రోజు ఫుల్ వీడియోలు అయితే తీస్తున్నాను, కానీ ఏముంటుందిరా అనుకుంటుండొచ్చు చాలామంది. రోజు ఒక గ్రూప్ అయితే వచ్చి ఇక్కడ కోలాటం అయితే జరుపుతారు. నా అదృష్టం ఏంట్రా అంటే రోజు దరిద్రం కొద్దీ దూరం నుంచి అయితే వెళ్ళిపోతున్నాను. ఓవర్ యాక్షన్ చేస్తా స్పెషల్గా అయితే చెప్తున్నాం అనుకోవచ్చు. ఈరోజు మేము టెంకాయ అయితే కొట్టలేదు, కానీ మాకు టెంకాయ విత్ నిమ్మకాయ వచ్చింది అమ్మవారి దగ్గర. ఏంటో ఏమి అని చెప్పేసి వీడియోలో అయితే చెప్తాను చూడండి. చూడండి, మీకు చాలా అంటే చాలా నవ్వు వస్తుంది. హలో మామ, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి నేనైతే శివాలయం సెంటర్ దగ్గర నుంచి అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మొత్తం మనం ఫుల్ వీడియో అయితే తీస్తున్నాం. రోజు ఫుల్ వీడియోలు అయితే తీస్తున్నాను, కానీ ఏముంటుందిరా అనుకుంటుండొచ్చు చాలామంది. కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేస్తున్నారు టెంపుల్స్లో, అందుకని చెప్పేసి నేను ammavari shala సిరీస్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఒకటి ఏంటంటే చాలామంది రోజు వచ్చేసి అమ్మవారిశాలకి అయితే రాలేరు. అలాంటి వాళ్ళకి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను ఫుల్ సిరీస్ అయితే తీస్తున్నాను ఈ పది రోజులు. ఈ రోజు వచ్చేసి శివాలయం టెంపుల్లో వచ్చేసి భవానీ దేవి అలంకారం అయితే మనము చూడొచ్చు. సైడ్ నుంచి కాకుండా మీకు ఫ్రంట్ వ్యూ అయితే చూపిస్తాను చూడండి. ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. శివాలయంలో ప్రతిరోజు కోలాటం అయితే జరుగుతుంటుంది. అలాగే ఈ రోజు కూడా ఒక కోలాటం అయితే జరిగింది. రోజు ఒక గ్రూప్ అయితే వచ్చి ఇక్కడ కోలాటం అయితే జరుపుతారు. వాళ్ళు వేసే సాంగ్స్ మనం ప్లే చేస్తే మన ఛానల్ అనేది ఎత్తిపోతుంది కాబట్టి మనము లాస్ట్ లో అయితే వేసాము. ఎందుకంటే ట్రిమ్ అయినా చేసుకోవచ్చు అని చెప్పేసి లాస్ట్ లో అయితే పెట్టాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్ వరకు అయితే వెయిట్ చేయండి, లాస్ట్ లో అయితే ప్లే చేస్తాను. అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం కృష్ణదేవలంక అయితే వెళ్దాము. ఇక్కడ కూడా చాలా మంది జనాలు అయితే లేరు. ప్రతిరోజు దేవుణ్ణి అయితే కొత్త అలంకారాలతో అయితే మనల్ని ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది దసరాకు సంబంధించి. ఈ కృష్ణదేలంలో కూడా ప్రతిరోజు ఒక అలంకరణ అయితే ఉంటుంది. నిన్న వచ్చేసి వరాహ స్వామిది. నిన్నటి వీడియో ఎవరైనా మిస్ అయ్యింటే కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ నరసింహస్వామి అవతారంలో అయితే ఈ రోజు మనకు ముందుకైతే రావడం జరిగింది కృష్ణదేలంలో. ఇంకా ఇక్కడ నుంచి అయితే మనం డైరెక్ట్ గా చెన్నకేశ్వర స్వామి దేలం అలాగే లైట్ పారం సెంటర్ అయితే చూసుకుని, లైట్ పారం సెంటర్ లో అయితే సేమ్ అదే విగ్రహం అయితే ఉంది. అలాగే చెన్నకేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అయితే జనాలు అయితే ఉన్నారని చెప్పేసి మేము అమ్మవారిశాలకి అయితే బయలుదేరాము. చిన్నపిల్లడు వచ్చబట్టు వేయించుకుంటున్నాడు అనుకున్నాము, వేయించుకోలేదు. ammavari shala దగ్గర అయితే చాలా అంటే చాలా జనం ఉన్నారని అనుకున్నాను ఇక్కడ చూసి, కానీ తిరునాళ్ళ దగ్గర మాత్రమే జనాలు ఉన్నారు. టెంపుల్స్ దగ్గర చూడండి
ఒక్కరు లేరు. ఫ్రంట్ సైడ్ నుంచి అయితే బ్యాక్ సైడ్కి ఇలా అయితే రావాలి. ఇలా నుంచి చూడండి ఎట్లా పరిగెత్తి వస్తున్నారు. మామూలుగా అక్కడ ఫ్రంట్ సైడ్ ఉంటుంది, అట్ల నుంచి ఇట్లా వస్తే మొత్తం ఇట్లా ఉంది.
ప్రతిరోజు బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నాము, కానీ ఒక రోజు అయితే విధంగా మీకు ఫ్రంట్ సైడ్ నుంచి వ్యూ అయితే చూపిస్తాను, బాగుంటుంది కంపల్సరీ.
రోజు ఇట్లే కాకుండా ముందు నుంచి వస్తాను ఒకసారి.
ఈరోజు నా అదృష్టం ఏంట్రా అంటే రోజు దరిద్రం కొద్దీ దూరం నుంచి అయితే వెళ్ళిపోతున్నాను. ఈరోజు విఐపి పాస్ దగ్గర నుంచి ఒక అన్నను అడిగింటే మనల్ని లోపలికి అయితే వెళ్ళిపోమన్నాడు. మేము విఐపి పాస్ దగ్గర నుంచి నేను ఒక్కనే అయితే వెళ్ళాను, మా ఫ్రెండ్స్ కూడా రాలేదు. చాలా అంటే చాలా బాగా వచ్చింది వీడియో. అన్నపూర్ణ దేవి దయ వల్లనో ఏంటో కానీ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ వీడియో. ఇక్కడ ఒక త్రీ డేస్ నుంచి అయితే నేను వీడియోలు అయితే తీస్తున్నాను. ఈరోజు డే ఫోర్ దగ్గరగా అయితే తీయడం జరిగింది. చాలా అంటే చాలా నీట్గా వచ్చిందని చెప్పేసి నాకు ఈ వీడియో స్పెషల్గా అనిపించింది. మొత్తం ఇక్కడ ఉన్న ఏదైతే బ్రౌన్ కలర్లో కనిపిస్తున్నాయో అవన్నీ బిస్కెట్స్, అంటే మనం తినేవి. అన్నపూర్ణ దేవి కాబట్టి అన్నీ ఇక్కడ ఫుడ్ ఐటమ్సే పెడతారు. ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా క్లియర్గా వీడియో అయితే వచ్చింది.
వాళ్ళైతే ప్రసాదం కోసం తీసుకెళ్తారు మమ్మల్ని, చూద్దాం.
ఇక్కడ ఇద్దరు కనిపిస్తున్నారు కదా, అదే ఎన్సీసీ డ్రెస్లో వీళ్ళు వచ్చేసి మా ఫ్రెండ్స్ అనమాట. నేను చాలా ఇయర్స్ నుంచి అయితే నేను అమ్మవారిశాలకి అయితే రావడం జరుగుతుంది, కానీ ఏ రోజు ఇలా అయితే మేము కూర్చొని తినలేదు.
అది కనిపిస్తున్నాడు వాడు వెంకటేష్. వెంకటేష్ hi bye. పొంగలి రెండు వడలు పెట్టించారు.
తిన్న తర్వాత మమ్మల్ని రెండోసారి మళ్ళీ అమ్మవారి దర్శనానికి అయితే పిలుచుకొని వచ్చారు. కానీ ఈసారి దగ్గర నుంచి అయితే చూశాను మెయిన్ టెంపుల్లో ఉన్న అమ్మవారిని. అది వీళ్ళిద్దరి వల్లనే. ఎందుకు అంత ఓవర్ యాక్షన్ చేస్తా స్పెషల్గా అయితే చెప్తున్నాం అనుకోవచ్చు. ఎందుకంటే దసరా సీజన్లో దగ్గరికి వెళ్ళి చూడడం అనేది చాలా అదృష్టము. అది మాకు ఈరోజు తగిలింది. ఎందుకంటే నేను రోజు వెళ్ళలేము, నార్మల్గా ఉన్నప్పుడు ఎవరైనా చూస్తారు, ఇట్లా టైంలో ఉన్నప్పుడు దగ్గరగా చూడడం అనేది చాలా స్పెషల్ అనమాట.
ఏ రోజు మేము టెంకాయ అయితే కొట్టలేదు, కానీ మాకు టెంకాయ విత్ నిమ్మకాయ వచ్చింది అమ్మవారి దగ్గర. ఏంటో ఏమి అని చెప్పేసి వీడియోలో అయితే చెప్తాను చూడండి.
ఆల్రెడీ చెప్పడం అయితే జరిగింది, ఇంకా ఏం చెప్పలేను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ammavari shala ఫ్రంట్ సైడ్ వ్యూ అయితే ఇలా అయితే ఉంటుంది. జనాలు అయితే ఎవరు లేరు. ప్రతి ఇయర్ మేము బ్యాక్ సైడ్ నుంచి వస్తాం కాబట్టి అలానే అలవాటు అయిపోయింది మాకు. రిమైనింగ్ సిక్స్ డేస్ ఉన్నాయి కదా, ఈ సిక్స్ డేస్ లో ఒకసారైనా వెళ్తాను ఫ్రంట్ సైడ్ నుంచి. ఇంకా నెక్స్ట్ మేము వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి అయితే వచ్చాము. డ్రై ఫ్రూట్స్ తో అమ్మవారిని అలాగే వెంకటేశ్వర స్వామిని అయితే అలంకారం చేశారు. హైలైట్ గా అయితే హైలైట్ గా చేశారు. తిరుమలలో కూడా ఇంత బాగా దర్శనం అయితే చేసుకుంటున్నాను నేను వెంకటేశ్వర స్వామిని. చూపిస్తాను, చూసేయండి. ఈ గుళ్ళో ఇంకొక ప్రత్యేకత వచ్చేసి అమ్మవారిని అయితే చాలా అంటే చాలా బాగా అలంకరిస్తారు. చుట్టూరు చిన్న చిన్న బొమ్మలు విగ్రహాలు పెట్టేసి చూడండి ఎంత బాగుంటుందో. మీకు వ్యూ అయితే చూసి కింద కామెంట్ సెక్షన్లో ఒకసారి కామెంట్ చేయండి.
ఓకే మామ, ఈరోజు ఫైనల్గా అయితే చెన్నకేశవ స్వామి టెంపుల్ దగ్గర అయితే మనము వీడియోని అయితే క్లోజ్ చేయబోతున్నాము. ఈరోజు ఇక్కడ చూడండి, మీకు చాలా అంటే చాలా నవ్వు వస్తుంది. అసలు విఐపి పాస్ తీసుకొని వాళ్ళు బెటరా మేము బెటరా అంటే ఇప్పుడు మేము విఐపీల మాదిరి వెళ్ళిపోతున్నాము. వాళ్ళ లైన్ అయితే అసలు కదలలేదు, అట్లే ఉన్నారు చూడండి. ఈ గుళ్ళో లోపలికి వెళ్తే బయటికి వస్తామా లేదా అని కూడా తెలియదు మొన్నటి వరకు. ఈరోజు అయితే ఎంత ఫ్రీగా అయితే అంత ఫ్రీగా అయితే వచ్చాము మేము.
మామ నిన్నటి లాగానే ఈ రోజు కూడా శివాలయం సర్కిల్ నుంచి అయితే మొదలుపెట్టి మొత్తం అయితే క్లోజ్ చేసాం.
వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడైతే కోలాటం వీడియోలో అయితే కలుద్దాము. అట్లా సబ్స్క్రైబ్ బటన్ ఒత్తివ్వండి.